గోవింద ఫలములెత్తుకొని పాలుగొండకే చారవచ్చానమ్మా అమ్మ కీలమ్మ కొండమ్మ. గోవింద వార వారాతిని వారము నాడు ఒక్క పొత్తులతో అమ్మ కీలమ్మ కొండమ్మ. గోవింద ఫలములు తిని పాలుగొండలో పవలించానమ్మా అమ్మ కీలమ్మ కొండమ్మ. అధికారమున గోహిందో. బాబు మంత్రివర్య,
మేలు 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 బల బోల మేలన్నా ఒకటి కంటూ రెండా నా మొగని రెండా వాడొస్తా వాడొచ్చి వాడొచ్చి పోతా ఉంటే నాకు ఎర్ర ఎర్రనిదంట ఏం పని తిన్నాదంట మొగని విడిచిందంట మా ఊరికి వచ్చిందంట. అమ్మా ఏమ్మా
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు చిన్న పండ్లు పొలములు తిని పాలుగొండ ఎందు పవలించుండగా
తిని పళ్ళుగుండి ఎందు ప్రవలించగా
నాకు ఒక స్వప్నం కనపడింది బాబు.
సపలమ్మ కనపడిందా?
స్వప్నము కనపడి చీకులు కొట్టి ఎత్తుకొని బియ్య రామారావు కాలనీలో పెడుతుంది. స్వప్నం అనగా కల బాబు.
కల్లావుతా ఏమే?
నేను మాట్లాడినా ఏమన్నా ఎవరికాడంటే ఎవరికాడ తింటానే ఉంటుంది. నేను అప్పటి నుండి మాట్లాడేది.
అందుకే వాళ్ళమ్మ బోకులకే ఎత్తుకుమింది లోపలికే.
రే కళ అంటే చంద్రకళ శశికళ కాదు, నిద్ర సమయం వస్తుంది చూడు.
మరి పన్నుకున్నప్పుడు వస్తానులా.
అవును బాబు,
ఎటువంటి కళలు కన్నావు తల్లి?
తెలిపదా ఆలకించము నాయన.
అలాగనమ్మా.
గోవింద ముట్టుగుడ్డాలు పురుటుగుడ్డాలు కలలో కన్నాను నా తెలియాలారా.
గోవింద మొట్టు గుడ్డాలు పురిటి గుడ్డలే కలల కన్నాను మన చెల్లియలారా. బాలులు బంగారు తొట్టిలి కలలు కన్నానే నా చెల్లియలారా.
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు చిన్న పండ్లు పొలములు తిని నా పాలుగొండేందు పవలించుండగా ముట్టుగుడ్డలు పురుటుగుడ్డలు పాలు లూగిన బంగారు తొట్లి
అమ్మా పరమాత్ముడి పండ్లు ప్రబలించగా ముట్టుగుడ్డలు పురిటి గుడ్డలు బల్లులూగిన బంగారు తొట్లి
పాలు దాపిన పాలాడి
పాలాడి
రేయంత జీవనం కల్లా కనపడతానే ఉన్నాడు బాబు.
అంతంతలా మనుషులు కనిపిస్తే ఎట్లా నువ్వు బతికేదమ్మా?
అవును బాబు.
కాదమ్మా, ఇటువంటి కళలు రయ్యి ఎంత కళలు కనపడినాయంటే ఎన్ని గంటలకు కనపడినాయమ్మా?
నాయనా 3 గంటలకు పైన 4 గంటలకు లోపల బాబు.
తెల్లారుజామున. అయితే పరంధాముడు ఇచ్చిన పండ్ల పల్లాలు నీ గర్భానికి ఫలించినాయేమో తల్లి.
అంతే కదా నాన్న, ఎప్పుడైతే ఆ పొలములు గర్భానికి భోంచేశానో అప్పటి నుంచి నా కడుపులో ఎంత కదలాడనిట్లుందిరా.
ఏమి నాయనా? ఏమ్మా? ఆహా, అవు దీన్ని నుంచి కడుపులో కదులుతుందా?
ఓ నాన్న,
యాన్ని ఎలకలు గిలకలు దూరినాయేమో.
యాదా నాకు ఎలకలు పోయేదే.
నువ్వు కింద పన్నుకోలేవు మంచం మీద కదా, యాన్ని ఎల్లెలకలు వెళ్ళిపోయినాయేమో.
నువ్వేమన్నా అట్లా అనొచ్చా? మేమేమన్నా అంటే మీ బాబాయ్ ఇల్లు వాళ్ళు
ఓ మీరన్నిట్లు బాగా సుమారుగా ఇస్తాను పంగా.
మొన్న నా బట్ట యాదనరా నాకు ఎలకలు దూరేదే.
సేమ్ టు you. ఎల్లెలకలమ్మా,
అవన్నీ శాన లెక్కల మళ్ళీ లెక్కలు ఉంటాయి.
మొగుళ్ళేనివాడు మంచి మంచి ఎలకలు బీరవాళ్ళ కింద దూరి వస్తాండే.
రే అవన్నీ సుండెలకలరా.
మొక్కు పొడుగున్నవే. అవునులే.
అలా కాదు బాబు, ఎప్పుడు నేను గర్భవతిని.
ఏమ్మా ఎట్లా?
ఏం రాజం ఏమనకూడదా?
మాకు తెలిసి నేను పెళ్ళి కానీ పెట్టలుకో.
ఇంక నీ పెళ్లి గురించి చెప్పినాను అనుకో.
నీకు బాగా తెలుసు రాగిపిండి. నీకేడే గోరీ కట్టేస్తా నేను. గుమ్ము నుండు.
అలా కాదు బాబు, ఇప్పుడు నాకు ఎన్ని మాసంలో తెలిసినా
అమ్మా ఎన్ని మాసములు తల్లి?
బాబు? ముదుముగా వీనర బాబు, మూడొక్క మాసములు.
ముద్ద ముద్దగా వినరా బాబు మూడొక్క మాసములు. ఏందమ్మా ఎక్కడ చూసి అక్కడ మల్లెలకు వాడిని అమ్మ ఓపరబడ్డు ఊపినట్లు ఊపేసినావు మందర తల్లి.
నీకు ఇట్లేనా చంద్రక్క?
నీ అట్లా ఎవరు పడిండ్రా పాటమ్మా?
బాబు ఇప్పుడు నాకు 9 మాసముల నుండి 10వ మాసంలోకి ప్రవేశించి.
నిండి
రే నా బిడ్డ మీద లేడజ్జుడు, నీ చేతులు ఇరిప, నీ చేతుల్లో చెట్టు మలిసి, నీ ఇల్లు బా, నీ దర్భేసి కాల్చా, నీ బుర్రక నామ తోటి, నీ ఒట్టికాలకు బట్ట తోటి, నీ రక్తం రాళ్ళు దాకా, నీ కళ్ళకి ఆకులు వెనక, నీ ఎమకలు ఏర్పెడతా, మొండ నా బట్ట, రడ్డ నా బట్ట, తాత నా బట్ట, తగ్గ నా బట్ట, ఎరికిల్ నా బట్ట, ఏరాది నా బట్ట, బిడ్డ పునక మీద సాదమ తానడా.
బిడ్డ
ఇంక తిట్ల పుట్టల నా బిడ్డ కూడా.
కాదమ్మా, బిడ్డకు పొన్నకి ఆడుండేది కూడా తెలిసిపోయింది నీకు అప్పుడే.
మీకేమైనా మగ నా బట్టలు అట్లా పై పైన దున్నుకోబోతారు, పంట పెట్టి ఆడవాళ్ళకు మాకు తెలుస్తుంది. నీకేం
అవన్నీ అమ్మ పైన పైన దున్నుకొని పోతాండమ్మా. 5 మడకలే సిరసాలు దున్నమంటారు అప్పుడు. రోటామీటర్ సదరానికి పైన నువ్వేం ఇసి పెడతావా? పెద్ద పెద్ద చక్రాలు 9 మడకలు అయినాయి అంటావా? యానా కొడుకు తెచ్చేదా?
బేవర్సా, మనిషి అన్నాక దిక్కుదరి ఉండాల, భూమి అన్నాక బాగా దుక్కి చేయాల.
నిజమే. లోపల
అటువంటి దుక్కిలేకి ఎటువంటి విత్తనం వేసినా టక్ అని మలుస్తుంది.
అబ్బా అమ్మా ఓ నాయనా అమ్మా అమ్మా అబ్బా అమ్మా అమ్మా.
అయ్యమ్మా అయ్యో నొప్పులేమో. 108
అబ్బా తగ్గిపోయలే నాయనా,
అప్పుడే తగ్గిపోయినా.
తగ్గిపోయి బాబు.
నేను చచ్చిన భయపడి
నేను సద్దె పొలాలు తింటే అమ్మా అబ్బా
ఇప్పుడు ఇచ్చేసి కదమ్మా ఫోన్. అయ్యా నేను అంబులెన్స్ ఫోన్ చేయాలనా?
ఛార్జింగ్ అయిపోయింది అయ్యా. ఛార్జింగ్ అయిపోయింది అయ్యా.
ఇది అందరినీ అమ్మందంగా అనొచ్చా?
ఉండమ్మా నువ్వు. 108.
అబ్బా తగ్గిపోయలే నాయనా. ఇట్లా పనులు చేస్తే పరకలతో కొట్టరా? వాడు వస్తాడు ఉండండి. వాని పెళ్ళామో కానగింజలు అమ్ముకొని తెచ్చింది.
ఏయ్ ఎత్రా ఇట్లా, అది ఇంకేం పనికొస్తుంది అది? కాదురా, నా పెళ్ళాం కాని గింజలు అమ్ముకొని తెచ్చిచ్చండి. ఏంటి కాదురా, కాంతేంది చూడు, ఇదేం పనికొస్తుంది? ఇంకా పనికొస్తుంది ఏమిరా?
నువ్వు ఉన్ని ఫోన్, నేను ఏందో ఫోన్ కట్టేస్తా కానీ
ఏంది ఏంది ఉండేది, ఏంది ఉండేది?
నా పుట్టుకోసం
ఏంటికి పనికొస్తుంది ఇది? కాదు, ఇంకేటికన్నా పనికొస్తుంది ఇది?
ఏమ్రా నీకు అట్లా పని లేచి
ఏంటి ఏంటి?
నీ ఫోన్ నెంబర్ అట్లే.
నీ ఫోన్ నెంబర్ తగిన నువ్వెందుకు పడుకోరా?
నవీన్గా ఏంద్ర నువ్వంటే?
ఏమే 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 ఏం గురువు నువ్వు?
గురువు కాదేం రే?
గురువా అంటే గురువు అయిపోయిన చెప్తున్నారా?
అమ్మ తాలా
ఓ ఏం దిగబడుతుంది బిడ్డ, సస్తాను అట్లా ఉండా. వాడు కూర్చోద్దాడు పలక.
అమ్మ తాలా జలాను చేతు ఓయమ్మ నిలవ లానియ కర్రీ బొగ్గుల పైన అతనాడ నాది మనసు ఓయమ్మ నడుము
చెల్లియా ఓయమ్మ నడుము నచ్చానే.
అమ్మా అంతా గంతము
కడుపు చేసేస్తావు కూర్చుంటే మీ అమ్మ మొగుడు చూస్తాడు నా కొడక, ఎంతెంత బాధపడుతుంది.
మంత్రసాని నీ ఇప్పుడు పిల్వవే
మంత్రసాని ఏం బైపాస్ రోడ్డు ఎత్తిన ఇట్లా ఎత్తుతున్నావా?
నేను ఇక్కడ కాలు చంపుకొని ఇక్కడ తలకాయ పెట్టి పనుకుంటా.
ఎక్కడా? ఇక్కడ కాలు చంపి అక్కడ తలకాయ పెట్టు, పైన నడిమిన్ లైన్ వచ్చి మళ్ళీ లోడ్ చేయాలి నీకు. ఇప్పుడే సస్తాండవు ఎగిరిపడి.
లోడంటే
మళ్ళీ తెలుస్తుంది లోడ్ అంటే. అదే అమ్మా యామారెడ్డి బస్సు పై నీకు ఊగుతానులా.
అయ్యో నాకు వద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
చిన్నగా వెళ్ళిపోతే తల్లి పొద్దుకట్లా. పద పద పద. నీ అక్క ఎవరన్నా మంత్రసాని ఉన్నారక్క అయితావా? ఏం పేరు, ఏం పేరు? ఎవరు లేరా? మళ్ళా సీకల కోట్లో ఉండేది పేర్లు కూడా తెలుసు అయ్యవా. ఏం పేరు పెద్దమ్మ నీ పేరు? రాజమ్మ. అయ్యో ఏ పేరు వర్కౌట్ కాదే.
ఏ అవుతుంది కానీ వాయ్
రాజమ్మ రా పెరికేద్దువా. అయ్యా రాజమ్మ వదిలేరప్ప, మాట తప్పేది కాదు, కొంపలు కూల్చేది. మొన్న కానిజేకి పిలుచుకోమ. అయ్యా నీ అమ్మ మా ఏమి నీకు వచ్చింది మా?
పిలుచుకొని వస్తాం మంత్రసాని.
అయ్యి పిలుచుకొని వచ్చే దొంగనానే గుడ్లు కట్టుకునేవా? ఏంది మళ్ళీ చూస్తావు కింద చూడా, ఆరు చూడమ్మా.
మాకెన్ని లేవరు చీరలా?
ఎవరు రాజమ్మ ఉడుకు నీళ్ళు పోసుకొని బాత్రూంలో ఇసి పెట్టిండు దీన్ని మగమ్మ. మా నువ్వేమన్నా లంగా అయిపోయావు, జెమినీ డైరీ సోల్లాగా చచ్చిపోతాం అట్లే. మా కళ్ళ కాటికి వేసినావు పెట్లు పెట్లు నిక్కరా. అమ్మా ఈ రాజమ్మ కూడా వద్దురపా. మొన్న కానిజేకి పిలుచుకోమంటే బంగారట్ల మగబిడ్డ పుట్టినన్నా బొడ్డుకు కరెంటు బేలకు బొడ్డు అనుకుని బెల్లం కోసేసింది. ఏ పిల్లనికి ఏంది లేదు. ఏడుందే అమ్మ తరసాని. ఆహా లాలా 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 లాలా. అవునా నువ్వక్కడుండి నేను ఇక్కడుంటే నేనిక్కడుండి నువ్వక్కడుంటే మౌనము గలగల. ఎందుకో ఏకంత వేళ జంటకే రానని వేళ గాలిలో రాగల మాల జంటనే వీడని నేల నీవు లోకలా ఊయింది ఊయలా ఆకాశవాణిలా పడింది కోయిలా ఒక్కడుండి నేను ఇక్కడుంటే నిన్నల్లా వచ్చావా రేపులా మారావా దూర నువ్వులన్నా నీ వెంట నేనున్నా నువ్వేమైనా నీ ఊహల్లో నేనే వస్తున్నా ఒక్కడుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. బాబు షింటి.